డిఎస్సికి సంబంధించిన జిఆర్ఎల్ను గత వారం విడుదల చేసిన విద్యాశాఖ తాజాగా తుది ఫలితాలను అయితే డిఈఓల ద్వారా వెల్లడిస్తుంది. ఇప్పటికే చాలా జిల్లాలకు సంబంధించిన వన్ is one ఫలితాలను సంబంధిత డిఈఓల ద్వారా అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇక రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులకైతే ఈ నియామక పత్రాలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా నేను వెయిట్ చేస్తున్న ఫలితం అయితే రానే వచ్చింది. ఆరు సంవత్సరాల క్రితం నేను కోల్పోయిన స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ జాబ్ను ప్రస్తుతం తాజాగా ప్రకటించిన ఫలితాలు అయితే సాధించాను. సో రెండు వేల పద్దెనిమిదిలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కోల్పోయిన నేను ఆ తర్వాత జరిగిన ఎస్డబ్ల్యూ ఎగ్జామ్లో విజయం సాధించి ప్రస్తుతం ఎస్డబ్ల్యూగా అయితే నేను విధులు నిర్వర్తిస్తున్నాను. సో ఇది ఈ డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సాధించడం నాకు ఐదవ ఉద్యోగం అని చెప్పుకోవచ్చు. సో గతంలో చూసుకున్నట్లయితే మనకు జేపీఎస్ కానీ, ఆ తర్వాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఆ తర్వాత మనకు ప్రజెంట్ తాజాగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అనేది ఐదవ ఉద్యోగం అయితే నా ఖాతాలో వేసుకోవడం జరిగింది. సో ఏదైతే నేను కోల్పోయాను ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో, సో ఈరోజు సాధించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అభ్యర్థులకు నేను చేస్తున్న సర్వీస్ ఏదైతుందో ఆ సర్వీస్ బ్లెస్సింగ్సే నాకు ఈరోజు ఫలితంగా వచ్చాయని నేను గర్వంగా చెప్తున్నాను. ఇప్పటివరకు ఎంతోమంది అభ్యర్థుల విజయాలలో తెలుగు ఎడ్యుకేషన్ భాగం కాగా మున్ముందు కూడా చాలామంది అభ్యర్థుల విజయాలలో భాగం కాబోతుందని నేనైతే చెప్పబోతున్నాను. ఖచ్చితంగా నా సర్వీస్ అనేది ఇదే విధంగా ఇంకా మరింత బలంగా అయితే ఉండబోతుంది. సో వండర్ఫుల్ సపోర్ట్ అయితే నాకుంది అభ్యర్థుల నుంచి. సో ఈ సపోర్ట్ని అయితే ఎప్పటికీ మర్చిపోలేను. మరింత సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ విజయం సాధించేందుకు ఎంతగానో నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీకి అయితే నా ఈ విజయాన్ని అంకితం చేయబోతున్నాను. మరింత బలంగా తెలుగు ఎడ్యుకేషన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ thank you friends, thank you so much.